గోవిందాయ నమః. అందరికీ ముందుగానే శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కృష్ణాష్టమి పండగ ఆబాల గోపాలము కూడా సరదాగా వచ్చినంతలో యథాశక్తి పూజ చేసుకొని ఆడుతూ పాడుతూ చేసుకునే పండగ. అలాగే కృష్ణాష్టమి పండగ ప్రతి ఒక్కరూ చాలా తేలికగా ఇంట్లో ఉన్నవాడితోటే ఎలా చేసుకోవాలనేది ఒక వీడియో చేసి చూపిస్తాను. ఈ వీడియో మీ అందరికీ చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. మీ అందరూ ఈ వీడియో చూసి ఆనందించి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. జై శ్రీకృష్ణ. స్వామినిలాగా ఒక పీట మీద పెట్టుకోండి, లేదా మీ ఇంట్లో పూజా మందిరము ఎక్కడుందో ఒక అలమార, ఒక గూడు ఏదైనా పర్వాలేదు, అక్కడే ఉంచి పూజించుకోవచ్చు. మీ ఇంట్లో కృష్ణుడి ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోండి, లేకపోయినా పర్వాలేదు. వెంకటేశ్వర స్వామివారి ఫోటో అందరిలో ఉంటుంది కదండి, చక్కగా వెంకటేశ్వర స్వామివారి ఫోటో అయినా పెట్టుకొని కృష్ణాష్టమి పండుగ చేసుకోవచ్చు. లేదా కృష్ణ పరమాత్మ విగ్రహం ఉంటే విగ్రహం కూడా పెట్టుకోండి. నేను ఇక్కడ మా ఇంట్లో ఉండే చిన్న స్వామికి చక్కగా అభిషేకం చేసి ఊర్ధ్వపుండ్రం పెట్టి ఒక చిన్న మాల మెడలో వేసి స్వామికి నెమలి పింఛం పెట్టి పీట మీదకు వేంచేపు చేశాను. మీరు కాసేపు కృష్ణాష్టమి పూజకి పిఓపితో చేసిన విగ్రహం అయినా లేదంటే ఏదైనా సరే మార్బల్ పౌడర్ తోటి అలా చేసిన విగ్రహం అయినా కూడా ఉంచుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోవాలి, అల్యూమినియం తోటి మెటల్ తోటి చేసిన విగ్రహాలు ఉంటాయి చూసారు, వాటిని మాత్రం దయచేసి పూజలో పెట్టకండి. అలాగే ఈ మధ్య నేను ఒక షాపులో చూశానండి, కృష్ణుడికి కూడా వరలక్ష్మి వ్రతంలో లక్ష్మీదేవికి పెట్టినట్లుగా కాళ్ళు చేతులు టెడ్డీ బేర్ సాఫ్ట్ టాయ్స్ పెడతారు చూసారు, అలాంటివి తయారు చేసిన ప్యాకెట్లు గమనించాను నేను. దయచేసి అలాంటివన్నీ పెట్టకండి. మీ దగ్గర ఉన్నంతలోనే ఒక ఫోటోనో లేదంటే ఒక చిన్ని విగ్రహమో ఏదో ఒకటి పెట్టి మీకు ఉన్నంతలో అలంకరించుకొని కాసేపు ముచ్చటగా కృష్ణుడికి పూజ చేసుకోవచ్చు. అలాగే పూజ కోసం 2 దీపాలు సిద్ధం చేసుకున్నాను. ఇదిగోండి, ఏదో ఒక 20 రూపాయలకి కాసిన పూలు, కాస్త తులసి సిద్ధం చేసుకున్నాను. దీపారాధన చేశాను. మొన్న ఎవరో కామెంట్ సెక్షన్లో అడిగారు, దీపారాధన చేసినప్పుడు దీపాలు లేదా కుంది కింద ఒక ప్లేట్ ఉంచాలి, అలాగే కుంది ఎప్పుడు కింద పెట్టకూడదు అని సూచించారు. చాలా మంచి విషయమేనండి. ఇక్కడ ఒక క్లారిటీ ఇస్తాను మీకు. కుంది ఎప్పుడు కూడా కింద నేల మీద ఉంచకూడదు నిజమే, కానీ పూజా మందిరంలో పీఠం మీద ఉంచవచ్చును. మనము ఒక చెక్కపీట కానీ సింహాసనం కానీ ఏదైనా సరే ఏర్పాటు చేసుకుంటాం కదా, దానిపైన ఉంచితే అది నేల మీద ఉంచినట్లు అవ్వదు. అప్పుడు కింద ప్లేట్ అవసరం లేదు. కింద ప్లేట్ ఎప్పుడు కావాలంటే ఇదిగో చూడండి, ఈ కుందిని గమనించారా? మనం ఒత్తులు సైడ్కి వేస్తాము, కిందేమో ప్లేట్ లేకుండా ఇలా ఉంది. ఇలాంటి సందర్భంలో ఏమవుతుందంటే మనం వెలిగించామంటే ఈ సైడ్స్ నుండి నూనె చుక్కలు కింద కారుతాయి అన్నమాట. పాత రోజుల్లో ఎక్కువ ఇలాంటి కుందులే ఉండేవి. ఇది కూడా చాలా పాతకాలపు కుంది.
అలాంటప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఆ నూనె కింద పడకుండా ఈ విధంగా కింద ఒక ప్లేట్ పెట్టేవాళ్ళు. కానీ ఈ కుంది చూడండి, దీన్ని నందాదీపము అంటారు. మధ్యలో పైపులో నుండి దీపం వెలిగిస్తాము. ఇది వెలిగించినప్పుడు నూనె కింద కారడం జరగదు. ఇలాంటి సందర్భాలలో ఇలాంటి కుందులకు కింద ప్రత్యేకంగా ప్లేట్ అవసరం లేదండి. అలాగే ఇలా సైడ్ వెలిగించే కుందులలో కింద చూసారా ప్లేట్ కూడా ఇస్తున్నారు. కాబట్టి ప్రత్యేకంగా ఇలాంటి కుందులు కూడా ప్లేట్ అక్కర్లేదు. నూనె ఏదైనా కారణా కూడా ఇందులో కారుతుంది. ఈ కుందులో కింద ప్లేట్ లేదు, నూనె కారితే కింద పడుతుంది. ఇలాంటి సందర్భాలలో కింద ప్లేట్ పెట్టుకోవాలి. ఆల్రెడీ కింద ప్లేట్ లాగా ఉన్న కుందులకి ప్లేట్ అక్కర్లేదు. నందాదీపాలకి ప్లేట్ అసలే అక్కర్లేదు. ఇంతవరకు మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. దీపాలు చక్కగా పసుపు కుంకుమ అక్షతలతోటి అలంకరించాను. నమస్కారం చేసుకుంటున్నాను. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వతమోపహ దీపేణ సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే. ఇప్పుడు స్వామి కాస్త ధూపం వేస్తాను. స్వామికి కాస్త ధూపం వేసి స్వామి సన్నిధానంలో భగవద్గీత కూడా ఉంచి స్వామికి భగవద్గీతకి తులసి పత్రాలు పుష్పాలు సమర్పణ చేస్తాను. చక్కగా స్వామిని ఉన్నంతలోనే కాస్త తులసి పత్రంతో, 4 చామంతి పూలతోటి, అలాగే భగవద్గీతని 2 పూలతోటి ఓ తులసి పత్రంతో అలంకరించాను చూడండి. ఇప్పుడు స్వామికి కృష్ణాష్టకంతో నమస్కారం చేసుకుందాం. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆతసీ పుష్ప సంకాశం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం పర్హిపింఛావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్ఫుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేళీ సంయుక్తం పీతాంబర సుశోభితం అవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంద్వః కుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంగం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు కేశవనామాలు చెప్పుకుందాం. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు స్వామికి దీపంతో హారతిద్దాము.
కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ. జిహ్వే పిబస్వామృతమేతదేవ గోవింద దామోదర మాధవేతి. విక్రేతు కామాఖిల గోపకన్యా మురారి పాదార్పిత చిత్తవృత్తిః దధ్యాదికం మోహవశాదవోచద్ గోవింద దామోదర మాధవేతి. శ్రీకృష్ణ రాధావర గోకులేశ గోపాల గోవర్ధననాథ విష్ణు జిహ్వే పిబస్వామృతమేతదేవ గోవింద దామోదర మాధవేతి. గోవింద దామోదర మాధవేతి. గోవింద దామోదర మాధవేతి.
కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ఇప్పుడు స్వామికి ఆరగింపు పెడదాము. ఇదిగోండి, ఆరగింపు అయిపోయింది. పాలు, పళ్ళు ఏమైనా సరే మన దగ్గర ఏదుందో అదో. అటుకులు పెట్టవచ్చు. మనం ఏదైనా పాయసం లాంటివి ఇంట్లో నైవేద్యాలు తయారు చేస్తే అవి కూడా ఆరగింపు చేయొచ్చు. ఇన్ని రకాలు తయారు చేయాలని ఏమీ లేదండి. పాలు, మీగడ, పెరుగు, వెన్న, అటుకులు ఏముంటే అవి స్వామికి ఆరగింపు పెట్టచ్చు. మన దగ్గర ఏముందో స్వామికి తెలియదా చెప్పండి. చక్కగా ఏ నివేదన చేసినా తులసి పత్రం వేసి ఆరగింపు చేయండి. అలాగే స్వామివారు ఆరగింపు అయిన తర్వాత కాసేపు వింజామర సేవ చేయాలి.
నల్లని వాడు అల్లరివాడు నమ్మిన వారికి చల్లని వాడు ముల్లోకాలను పిల్లన గ్రోవితో మురిపించే మా మోహన కృష్ణుడు ముల్లోకాలను పిల్లన గ్రోవితో మురిపించే మా మోహన కృష్ణుడు రాధను రమ్మన్నాడు. రాసక్రీడకు మాధవ దేవుడు రాధను రమ్మన్నాడు.
అలాగే స్వామి చిన్నపిల్లవాడు కదా, మధ్యలో కాస్త పన్నీరు చల్లి గంధం రాసి ఉయ్యాల ఉంటే ఉయ్యాలలో ఉంచి కూడా చక్కగా ఉయ్యాల సేవ చేయొచ్చు. మనకు వచ్చిన భజనలు, హనుమాచార సంకీర్తనలు అన్నీ కూడా పాడుకోవచ్చు. స్వామి ముందు నాట్యం చేయవచ్చు, కోలాటం చేయవచ్చు, భజనలు చేయవచ్చు. మన ఇష్టము. స్వామితోటి మనకి ఎలా కావాలంటే అలా ఆడి పాడొచ్చు. కృష్ణావతారంలో అలాంటి సౌలభ్యం ఉంది. పరమాత్మతోటి ఆడి పాడవచ్చును.
మంగళం రుక్మిణీ రమణాయ శ్రీమతే మంగళం రమణీయ మూర్తయే తే. మంగళం శ్రీవత్సభూషాయ సార్ణినే మంగళం నందగోపాత్మజాయ జయమంగళం నిత్య శుభమంగళం.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ వెంకటేశాయ మంగళం. మంగళాశాసన పరైర్బధాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఇప్పుడు స్వామికి క్షమాప్రార్థన చేసి సాష్టాంగ నమస్కారం చేసేసి చక్కగా తీర్థప్రసాదాలు తీసుకోవాలి. మనము ప్రసాదం తీసుకోవడానికి లేదంటే భోజనం చేయడానికి ముందు గోమాతలకు కూడా ఏదైనా మేత లేదంటే బెల్లము అరటిపండ్లు తినిపించి గోమాతకు నమస్కారం చేసుకున్న తర్వాత మనం భోజనం లేదా ప్రసాదం తీసుకోవాలి. అలాగే కృష్ణాష్టమి రోజున రాత్రి వేళ చంద్ర దర్శనం చేసుకోవాలి. స్వామి చంద్రవంశంలో ఆవిర్భవించాడు. చంద్ర దర్శనం చేసి స్వామిని తలుచుకొని బృందావన చంద్రుడైన కృష్ణ పరమాత్మ నమస్కారం చేసుకోవాలి. ఒకవేళ చంద్రుడు కనిపించకపోయినా ఆకాశం వైపు చూసి బృందావన చంద్రుడైన కృష్ణుడికి నమస్కారం చేసుకోవాలి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహీమహీషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. కృష్ణార్పణం.